thank వన్ ఎయిటీ టైప్స్ తినగలిగే పుట్టగొడుగులు ఉంటాయండి దాంట్లో వచ్చేసి ఒక సిక్స్ టైప్స్ మాత్రం మన ఏపీలో పండించుకోవచ్చు మన టెంపరేచర్కి అంటే టెంపరేచరే దీనికి మేజర్ సబ్జెక్టు సేమ్ టైం ఏంటంటే మన ఏరియా వచ్చేసి హై టెంపరేచర్ ఉంటుంది కాబట్టి ఆ టెంపరేచర్ని బేస్ చేసుకునే ఈ సబ్జెక్టు ముందుకు తీసుకెళ్ళాలి అలాగే హై టెంపరేచర్ మీన్స్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ డిగ్రీస్ వరకు ఈ పుట్టగొడుగు పండించుకోవచ్చు అలానే థర్టీ సిక్స్ దాటితే పండించుకోకూడదు అంటే చిన్న చిన్న డిఫరెన్సెస్ చేసుకుని ఆ టెంపరేచర్కి సెట్ చేసి కూడా పండించుకోవచ్చండి ట్వంటీ ఎయిట్ కంటే పడిపోతే మాత్రం ఈ పుట్టగొడుగు పండదండి అందుకే ఏమంటే శీతల ప్రాంతాల్లో ఈ మష్రూమ్ పెరగదు హై టెంపరేచర్ పుట్టగొడుగుని ఎందుకు అంటామంటే యావరేజ్గా థర్టీ డిగ్రీస్లో పండే మష్రూమ్ కాబట్టి మన సౌత్లో అంటే వర్షాకాలం కావచ్చు శీతాకాలం కావచ్చు ఎండాకాలం కావచ్చు మినిమం థర్టీ డిగ్రీస్ అనేది ఎప్పుడు మనకి టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది సో అందుకోసమే మన ఏరియాలో పండించే వెరైటీస్ అని చెప్తున్నాను ఈ సిక్స్ టైప్స్లో వచ్చేసి బటన్ ఒకటి మిల్కీ అని ఈ వెరైటీ వచ్చేసి మిల్కీ అండి అలాగే ఆయిస్టర్ ఎల్మాయిస్టర్ ఇలా ఒక సిక్స్ టైప్స్ మనకి పండుతాయి దాంట్లో బటన్ వచ్చేసి హై బడ్జెటెడ్ ప్లాంట్ అండి ఇది ఇనీషియల్గా వచ్చి ఒక కోటి రూపాయల నుంచి కోటిన్నర పెట్టుబడితోటే మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది బట్ ఆ పుట్టగొడుగు ఏమంటే ఎక్కువ మందికి మా అంటే సూపర్ మార్కెట్స్లో బాగా దొరికే వెరైటీ బటన్ పుట్టగొడుగు కాబట్టి ఎక్కువ మందికి పుట్టగొడుగు రెగ్యులర్గా దొరుకుతుంది అంటే బటన్ మష్రూమే తెలుసు అలాగే పూర్వం నుంచి దొరికే ట్రెడిషనల్ మష్రూమ్ అంటే నాటు పుట్టగొడికే తెలుసు ఎక్కువ మందికి సో ఆ నాటు పుట్టగొడుగు టేస్ట్ తోటి ఇంకా ఫ్రెండ్లీ టెక్స్చర్తో ఈ మష్రూమ్ పండిస్తాము గత ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఈ సబ్జెక్టు ఫ్లోటింగ్లో ఉంది అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఈ సబ్జెక్ట్ని పండించడం జరుగుతుందండి ముందు అయితే అంత బాగా లేదు ఇది వచ్చేసి మనకి వర్షాకాలంలో ఒక నెల రోజులు మాత్రమే దొరికే నాటు పుట్టగొడుగు నుంచి ఈ మష్రూమ్ తయారు చేస్తాము అంటే ట్రెడిషనల్ టేస్ట్ అందరికీ పూర్వం నుంచి అలవాటు ఉన్న పుట్టగొడుగు టేస్ట్ తోటి మూడు వందల అరవై ఐదు రోజులు దొరికే వెరైటీ పండించడం అనే కాన్సెప్ట్తోనే ఈ వెరైటీ మార్కెట్లోకి ఈ సబ్జెక్ట్ లాంచ్ అయిందండి సో ఇది వచ్చేసి టెంపరేచర్ బాగున్నప్పుడు పండుతుంది అంటే ఏ ఏరియాలో అయినా ఎలాంటి ప్లేసెస్లో అయినా ఎంత ప్లేస్లో అయినా కూడా దీన్ని రన్ చేసుకోవచ్చు అలాగే బడ్జెట్ ఎంత ఉండాలి అంత ఉండాలి అట్లా ఏం లేదండి థౌజండ్ రూపీస్తో కూడా ఇనీషియల్గా దీన్ని స్టార్ట్ చేసుకొని ఒక ట్రైల్ తర్వాత మనం దాన్ని ఎక్స్టెండెడ్గా వర్క్ చేసుకోవచ్చు అంటే ఏ గ్రోయర్ అంటే ఎవరైనా కూడా బిజినెస్లోకి రావాలి ఈ మష్రూమ్ రిలేటెడ్ అంటే ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ యాజ్ ఎ గ్రోయర్ నేను ఈ ప్రోడక్ట్లో ఎందుకున్నాను అంటే మినిమం బడ్జెట్తో కూడా ఫస్ట్ ప్లాంట్ స్టార్ట్ అవుతుందండి ఎంత ఉంటేనే ఈ మిషనరీ ఉంటేనే ఇట్లా కూడా ఏం లేదు కంప్లీట్గా ప్రాసెస్ అంతా కూడా మాన్యువల్గా చేసుకోవచ్చు సో మనకి రెగ్యులర్గా దొరికే అంటే సౌత్ ఏరియాస్లో దొరికే నల్ల మట్టితోటి ఈ పుట్టగొడుకుని మనం పండిస్తాము బేసిక్ నీడ్స్ అనమాట కాబట్టి మనం పండించుకోవచ్చు అని ఇంకొకటి బడ్జెట్ తక్కువతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అని నెక్స్ట్ ఆయిస్టర్ ఎల్మాయిస్టర్ ఇవన్నీ ఏమంటే సీజనల్ వెరైటీస్ అంటే టెంపరేచర్ చాలా తక్కువ ఉన్నప్పుడు మాత్రమే అగ్రికల్చర్ వేస్టేజ్ బియ్యం మనం తీసేసుకుంటాం మిగిలిపోయిన గడ్డితో ఈ మష్రూమ్ పండించుకోవచ్చు అనమాట దీని ప్రాసెస్ విషయానికి వస్తే దీంట్లో వరిగడ్డి అలాగే నల్లమట్టి మీకు ఏదైతే ఇది వైట్ గా కనిపిస్తుందో ఇది ఈ మష్రూమ్ లో వాడే సీడ్ అండి ఫంగస్ అంటాము సో వాడుకోవచ్చం వాడుకోవచ్చండి నల్లమట్టి కానీ ఎర్రమట్టి కానీ ఏదో ఒకటే వాడుకోవాలి సాయిల్ వాడాలి బట్ చాలామంది ఏమంటే రెండు కలిపి వాడే వాళ్ళు ఉన్నారు అసలు మట్టే దొరకని ఏరియాస్లో నర్సరీల నుంచి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు బట్ అదైతే తప్పు నల్లమట్టైనా వాడుకోవచ్చు ఎర్రమట్టైనా వాడుకోవచ్చు అండి ఎందుకు మా గడ్డి నల్లమట్టే వాడాలని నేను చెప్తున్నానంటే నల్లమట్టిలో కట్ చేసే పుట్టగొడుగు టెన్ డేస్ నిలవు ఉంటుందండి ఎప్పుడూ కూడా ఇలాంటి వెజిటబుల్ వెరైటీస్ ఏదైనా కూడా మనకి ఎక్కువ ఎంత నిలవు ఉంటే అంత మనం మార్కెట్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది అంటే కమర్షియల్ వేలో కాబట్టి అది ఎట్లా అంటే టైం దొరకాలి అంటే నల్లమట్టిలోనే పండించుకోదండి ఎర్రమట్టిలో పండదంటే ఎర్రమట్టిలో పండుతుంది బట్ కట్ చేసిన తర్వాత మీరు ఎంతసేపు దాన్ని క్లీన్ చేసినా కూడా ఆ రెడ్డిష్నెస్ అనేది పోదండి అలా ఎప్పుడైతే ఆ రెడ్డిష్నెస్ ఉండిపోతుందో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ డేస్ మాత్రమే స్టోరేజ్ ఉండి అక్కడి నుంచి పాడైపోవడం స్టార్ట్ అయిపోతుంది నల్లమట్టిలో అయితే ఖచ్చితంగా సెవెన్ టు టెన్ డేస్ నిల ఉంటుందండి కాబట్టి నల్లమట్టే వాడుకోమని చెప్తాం దొరకని ఏరియాస్లో ఇప్పుడు వైజాగ్ నుంచి అటు పైకి అంతా ఎర్రమట్టే వాడతారు వాళ్ళకి నల్లమట్టి దొరకదు అలానే వాళ్ళు పండించట్లేదు అంటే పండిస్తున్నారు అని బట్ నిల్వ తక్కువ ఉంటుంది కాబట్టి మనకు మార్కెటింగ్ టైం తగ్గించుకొని మనం మార్కెట్ చేసుకోవాలి ఖచ్చితంగా అది పెట్టుకుని అంటే మనం ఒక టూ టూ త్రీ డేస్లో వచ్చిన బ్యాచ్ ఎవ్రీడే బ్యాచ్ అమ్ముకోగలం అనేలాగా మార్కెట్ సెట్ చేసుకోవాలి అలాంటి వాళ్ళు నల్లమట్టి ఇప్పుడు మేము పండించేటు మనకి ఇటు ఏరియా అంతా పండించే వాళ్ళందరికీ వారం పది రోజులు మష్రూమ్ సేల్ చేసుకోవడానికి టైం ఉంటుందండి ఇదంతా ఈ మష్రూము ఎందుకు మనం ఇదే సెలెక్ట్ చేసుకోవాలి నేను ఎందుకు సెలెక్ట్ చేసుకుని కంటిన్యూ అవుతున్నాను సేమ్ టైం ఎంత నిల్వ ఉంటుంది ఏమేమి బేసిక్గా వాడాలి అనేది ఈ ఇప్పుడు చెప్పినంతవరకు ఇంట్రడక్షను నెక్స్ట్ వీటిని ఎలా మనం తయారు చేసుకోవాలి సబ్జెక్ట్ విషయానికి వస్తే గడ్డిని మట్టిని అలాగే సీడ్ని ఏది తీసుకున్న మనం పండిస్తున్న ప్లేస్ కానీ మనం కానీ ఏదున్నా క్లీన్గా హైజీన్గా ఉండాలండి ఇది బేసిక్ ఫస్ట్ స్టెప్ ఎక్కడైతే హైజీన్ లోపిస్తుందో ఈ ప్రోడక్ట్ తయారయ్యే ప్లేస్లో బిఫోర్ చేసిన వర్క్ అంతా కూడా డ్యామేజ్ అయిపోద్దండి త్వరగా కంటామినేట్ అయిపోయే ఫంగస్ ఇది ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పండుతుంది పుట్టగొడుగు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మినిమం రేట్కి పండడం అని అంటే ఇది ఒక్క వెరైటీ మాత్రమే మన ఏపీలో దొరుకుతుందండి కాబట్టి పుట్టగొడుగులోకి ఎవరైనా రావాలి అనుకుంటే ఫస్ట్ ఈ వెరైటీతో స్టార్ట్ చేసి ఇంకా సీజనల్గా ఆయిస్టర్ కానీ లేదంటే సీజనల్గా చిటాకి కానీ ఇట్లా యాడ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు ఇవి మనం గడ్డిని మట్టిని విత్తనాల్ని ప్రాసెస్ చేసి మాత్రమే వాడతామండి హైజీన్ కండిషన్స్లో సో దానికి కాను మనం ఫస్ట్ గడ్డిని తీసుకుంటే మనం సెలెక్ట్ చేసుకున్న గడ్డి ఖచ్చితంగా ఇట్లాగా పుల్లలు పుల్లలుగా ఉండాలండి దానికి ఏమంటే ఇక్కడ అంత ప్రాక్టికల్ మీకు చూపించడానికి గడ్డి వచ్చేసి మనం ఎండలో ఆరబెడతాము అప్పుడు ఇంకా బాగా పట్టుకుంటే అది ఇంకా పుల్లలు పుల్లలుగా తెలుస్తుంది బట్ ఇక్కడ అంత సోర్స్ లేదు కాబట్టి మీకు ఓవరాల్గా మాత్రమే నేర్పించగలం గడ్డి వచ్చేసి ఇలా ఉండాలండి పైపుల్ పైపులు హైజీన్ కండిషన్ అంటే దీన్ని ప్రాసెస్ వచ్చేసి ఆర్గానిక్ కెమికల్ రెండు ప్రాసెస్ చేసుకోవచ్చండి కెమికల్లో వచ్చేసి ఫార్మాలిన్ అలాగే కార్బన్డిజం అని ఒక రెండు రకాల కెమికల్స్ వాడతాము కార్బండిజం వచ్చేసి పౌడర్ ఫామ్లో ఉంటుంది ఫార్మాలిన్ వచ్చి లిక్విడ్ ఫామ్లో ఉంటుందండి వన్ ఫిఫ్టీ లీటర్స్ వాటర్కి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఫార్మాలిన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ కార్బన్నిజం పౌడరు వేసుకొని అదొక సొల్యూషన్ కెమికల్ సొల్యూషన్ తయారు చేసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పొడి వరిగడ్డిని వాటర్లో వేసి నొక్కుతూ పై వరకు డ్రమ్ పై వరకు దాన్ని నానబెట్టుకోవాలి అలా సిక్స్టీన్ అవర్స్ నానబెట్టాలండి అది ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే నోట్ చేసుకోండి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ డ్రమ్లో వన్ ఫిఫ్టీ లీటర్స్ వాటరు ఫిఫ్టీన్ గ్రామ్స్ కార్బన్ డిజం పౌడరు త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఫార్మాలిన్ లిక్విడ్ ఓకే ఈ సొల్యూషన్లో ఈ వరిగడ్డిని ఇలా ఇలా క్వాలిటీగా ఉన్న వరిగడ్డిని తీసుకొని మనం నానబెట్టుకొని సిక్స్టీన్ అవర్స్ తర్వాత ఎక్సెస్ వాటర్ అంతా వంపేసి మనం ఎండలో ఆరబెట్టుకోవాలండి అలాగనే ఆరబెట్టడం అంటే పూర్తిగా తెల్లగా అయిపోయే వరకు కాకుండా ఇలా తడి రంగులోనే ఉండాలి బట్ పట్టుకుంటే చల్లగా ఉండాలండి తడి ఉండకూడదు ఆ ఆ టెక్స్చర్ వచ్చే వరకు ఖచ్చితంగా గడ్డిని ఆరబెట్టుకోవాలి ఒకటికి రెండు సార్లు గడ్డి రొటేట్ చేసుకుంటూ ఉంటే అలా వచ్చేదాకా ఆరుతుంది అలా వచ్చిన గడ్డికి మనం సీడ్ కలిపి ఈ విధంగా ప్యాక్ చేస్తాం అంటే ఒక టూ ఇంచెస్ గడ్డి అలాగే ఒక లేయర్ సీడు టూ ఇంచెస్ గడ్డి ఒక లేయర్ సీడ్ వేస్తాము ఈ విధంగా మనం బ్యాగ్ని ప్యాక్ చేస్తామండి అది ఎలా చేస్తామని నేను చూపిస్తాను ఆర్గానిక్ ఇది ఇప్పుడు చెప్పింది వచ్చేసి కెమికల్ ప్రాసెస్ అండి ఆర్గానిక్ ప్రాసెస్లో వచ్చేసి టూ టైప్స్ ఉంటాయి అది ఒకటి బాయిలింగ్ మెథడ్ రెండోది వచ్చేసి స్టీమ్ అండి బాయిలింగ్లో వచ్చేసి మనం ఒక పాత్ర నిండా వాటర్ పెట్టుకొని అది మనం వేయగలిగే గిన్నె ఉండాలి లేదంటే ఐరన్ డ్రమ్స్ కానీ వాటర్ కాగుతూ ఉండంగా తడి గడ్డి అంటే ఒక టెన్ అవర్స్ ప్లెయిన్ వాటర్లో ఇదే వరి గడ్డి నాన పెట్టుకోవాలి ఎలాంటి కెమికల్ లేకుండా ఆ గడ్డిని తీసుకెళ్ళి బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు గడ్డిని బాగా ఉడకనివ్వాలండి వన్ ట్వంటీ డిగ్రీ సెంటీగ్రేడ్ మంట మండాలండి అంటే హై ఫ్లేమ్ స్టవ్ ఉండాలి లేదంటే కట్టెలు పొయ్యి మనం వేసిన పొయ్యికి నాలుగు వైపుల నుంచి కట్టెలు పెట్టి మండేంత మంట మీద వన్ అవర్ పాటు గడ్డి ఉడకపెట్టుకొని సేమ్ మళ్ళీ ఆ గడ్డిలో ఎక్సెస్ వాటర్ ఉంచేసుకుని ఆ గడ్డిని తీసుకొచ్చి పట్టా వేసి ఎండలో ఆరబెట్టుకొని మినిమమ్ మాయిశ్చర్తో తీసుకొచ్చి ఈ విధంగా ప్యాక్ చేస్తాం అలాగే స్టీమ్ స్టీమ్ వచ్చేసి సపరేట్గా స్టీమర్స్ ఉంటాయి లేదు అంటే మన గీజర్ కాయిల్స్ సెట్ చేసుకుని డ్రమ్స్కి అడుగున వాటర్ పోసుకుని ఆ స్టీమ్ వస్తూ ఉండే దాంట్లో సేమ్ టెన్ అవర్స్ ప్లెయిన్ వాటర్లో నానబెట్టుకున్న గడ్డిని గనీ బ్యాగ్స్లో లోడ్ చేసుకోవాలండి ఫస్ట్ ఉల్లిపాయలు వాడే గోన్ సంచులు ఉంటాయి చిన్న చిన్న హోల్స్ తోటి సో అలాంటి గోన్ సంచులో ఫిల్ చేసుకుని ఆ సంచులు తీసుకెళ్లి స్టీమర్లో వేసేసి మనం పైన క్యాప్ మూత పెట్టేయడం వల్ల అడుగు నుంచి వాటర్ కాగేటప్పుడు వచ్చి ఆవిరికి గోను సంచుల్లో ఉండే గడ్డి వేడెక్కి దాంట్లో ఉండే అన్వాంటెడ్ బ్యాక్టీరియల్ కంటెంట్ అంతా డ్యామేజ్ అయిపోయి మనకి గడ్డి ఫ్రెష్గా బయటకు వస్తుంది అలా వచ్చిన గోన్ సంచులు కూడా మళ్ళీ కింద ఎండలో పట్టా వేసుకొని ఆ గనీ బ్యాగ్స్లో గడ్డంతా వంచేసి నీట్గా స్ప్రెడ్ చేసుకుని ఎండకు పెట్టుకొని మనం బాయిల్లో చేసినా స్టీమ్లో చేసిన కెమికల్లో చేసినా కూడా అల్టిమేట్గా మనం ప్యాకింగ్కి వచ్చేటప్పటికీ గడ్డి కేవలం చల్లగా ఉండాలండి తడి ఉండకూడదు ఆరిపోకూడదు బట్ ఆరాలన్నమాట సో అంటే మనం నీళ్ళల్లో నానబెడితే హండ్రెడ్ పర్సెంట్ వాటర్లో ఉంటే మనం ప్యాకింగ్ వచ్చేసరికి జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాయిశ్చర్ మిగుల్చుకొని మనం గడ్డిని నీడకు తెచ్చుకోవాలి ఆ విధంగా మనం గడ్డిని ప్రిపేర్ చేసుకుని ఇలా బ్యాగింగ్ చేసుకోవాలండి ఇది వచ్చేసి కవర్ ఎయిటీ గేజ్ మందం కవర్ వాడుకోవాలి దీంట్లో పొరలు పొరలుగా గడ్డి విత్తనం గడ్డి విత్తనం వేసి ఇది ప్యాక్ చేసుకోవాలి ఈ పుట్టగొడుగు వెరైటీ ఏంటంటే లక్షల లక్షలు పెట్టుబడులు పెడితేనే పండుతుంది లేదంటే ఒక యాభై కేజీలు వంద కేజీలు రెండు వందల కేజీలు రోజు కోస్తేనే మనం అమ్ముకోగలం అలాంటి కండిషన్స్ ఏమీ ఉండవు అంటే యూట్యూబ్లో చాలామంది ఇచ్చే స్టేట్మెంట్స్ ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి చెప్తూ ఉంటారు కాకపోతే నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసే విషయం ఏంటంటే ఏ పని చేస్తున్నా ఒక గంట కష్టపడండి పుట్టకొడుకులు పండించవచ్చు వెయ్యి రూపాయలు పెట్టండి లక్ష రూపాయల ఆదాయం వస్తుంది ఇవైతే తప్పుడు స్టేట్మెంట్స్ అండి ఖచ్చితంగా ఫుల్ టైము మనకి ఇదే పని అన్నట్టుగా చేసే వాళ్ళు మాత్రమే మష్రూమ్స్లోకి రావాలి ఎంత పని చేసినా ఇంకా ఉంటుందన్నమాట ఇంకొకటి ఏంటంటే వన్స్ గడ్డి నానబెట్టాము అని అంటే ఆ గడ్డంతా నెక్స్ట్ డే చేసేయాలండి మిగిలితే పనికిరాదు ఇంకా సో ఫుల్ టైమ్ ఉంటేనే అంతవరకు అవుతుంది సో ఇప్పుడు విజయవాడ ఏరియా చాలామంది స్టార్టింగ్లో పెట్టి తీసేశారు ఎందుకు అని అంటే థర్టీ డిగ్రీస్ థర్టీ త్రీ డిగ్రీస్ అనేది మినిమం డైలీ టెంపరేచర్ విజయవాడలో అంటే చుట్టుపక్కల కొండలు ఉండడం వల్ల హై టెంపరేచర్ ఎప్పుడు థర్టీ ఫైవ్ పైన టెంపరేచర్ నడుస్తుంది ఎనీ సీజన్ సో చాలామంది ఏంటంటే టెంపరేచర్ తట్టుకోగలేక మష్రూమ్ పెరగట్లేదు అని చెప్పి నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఈ ఏరియాలో పెరగదండి ఇంకా రాజమండ్రి వైజాగ్ ఇట్లా మచిలీపట్నం బీచ్ చుట్టుపక్కల ఏరియాస్లో హ్యూమిడిటీ కండిషన్స్కి బాగా పెరుగుతుంది ఈ పుట్టగొడుగు గుడివాడ విజయవాడ ఏరియాస్లో స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి బట్ నేనేమి అంటే మన ఏరియా నుంచి మన సబ్జెక్ట్ ప్రమోట్ చేయాలి మనమున్న ఏరియా నుంచి దీన్ని డెవలప్ చేయాలని ఒకటే కాస్తో నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా తీసుకెళ్తున్నాను ఈ పుట్టగొడుగు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఇతరులకు షేర్ చేయండి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి